సో వాళ్ళు ఎలా ఉండేవారు, ఎలా నడుచుకునేవారు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉండేది, వాళ్ళ ట్రేడింగ్ సెంటర్ ఎలా ఉండేది, వాళ్ళు ఎందుకు యుద్ధం చేసేవారు, so వాటన్నిటి గురించి డీటెయిల్గా మనకు చూపిస్తారు.
I will support you against Ivar. You support me against King Harald.
నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది అయితే మాత్రం వాళ్ళు పూజించే god Odin and Thor. So మనం బేసికల్గా మనం చూసాం కదా అవెంజర్స్లో, సో ఆ క్యారెక్టర్స్ని వీళ్ళ దేవుడు అయిన Odin అండ్ Thor నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకున్నదే. వీళ్ళ మెయిన్ మోటివ్ ఏంటంటే యుద్ధంలో చనిపోవడం. అంటే యుద్ధంలో వాళ్ళ చేతిలో ఖడ్గం ఉండగా చనిపోతే వీళ్ళు వలహాలాకి వెళ్తారు. అంటే మన భాషలో చెప్పాలంటే స్వర్గం అనమాట. valhalla అంటే మన స్వర్గంలాగా రంభా ఊర్వశి మేనకలతో ఎంజాయ్ చేస్తూ పీస్ఫుల్గా ఉంటారని మాత్రం అనుకోకండి.
Perhaps the golden age of the Vikings is gone.
valhalla అంటే అక్కడ రోజు యుద్ధం జరుగుతూ ఉంటుంది, సాయంత్రం చనిపోతూ ఉంటారు, మళ్ళీ యుద్ధం చేస్తారు, మళ్ళీ చనిపోతారు. సో అలా అలా యుద్ధం చేస్తూనే ఉండొచ్చని అక్కడికి వెళ్ళాలని కోరుకుంటారు. సో మీరు మంచి వార్ సీక్వెన్సెస్ ఉన్న సిరీస్ని చూడాలనుకుంటే మాత్రం ఇది చూడండి. This is the best option. And మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.